G nine టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
అభివృద్ధి తిరిగి ప్రారంభమైంది. మొన్ననే అదనంగా మూడు కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చాం. తర్వాత నేషనల్ హైవే వాళ్ళతో మాట్లాడి పూర్తిగా పక్కన పెట్టిన పైతోట పైప్ లైన్ ప్రతిపాదనలను మళ్ళా వాళ్ళతో ఆమోదం ముద్ర వేయించి ఎనభై మూడు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయించి నిన్ననే పనులు ప్రారంభం చేశాం. మున్సిపాలిటీలో ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా లేని కారణంగా కొన్ని కార్యక్రమాలకు దాతల సహకారం తీసుకోవాలని నిర్ణయించి సుమారు ఒక ఐదు వందల వీధి దీపాలను కొంతమంది దాతల ద్వారా సేకరించి పట్టణంలో అమరుస్తూ ఉన్నాం. ఈరోజు పట్టణ శివార్లలో ఉన్న గౌడ లేఅవుట్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేశాం. ప్రధానంగా శివారు కాలనీల్లో ఈ వీధి దీపాలను ఏర్పాటు చేయమని నేను అధికారులకు చెప్పడం జరిగింది. ఎక్కడైతే చాలా అవసరం ఉందో అక్కడ వీటిని ఏర్పాటు చేయమని చెప్పాం. సుమారు ఏడున్నర ఎనిమిది లక్షల రూపాయలు ఈ విరాళాల రూపంలో అందిన ఈ వీధి దీపాలను పట్టణంలో అవసరమైన ప్రాంతాల్లో అమరుస్తూ ఉన్నాం. నేను దాతలను కూడా విజ్ఞప్ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎవరైనా ఇట్లాంటి ప్రజోపయోగ కార్యక్రమాలకు మీ సొంత సంపాదనలో కొంత ఇవ్వదలిస్తే మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి ఎక్కడ అవసరమంటే మీ ప్రాంతాల్లో ఏదన్నా ప్రజా అవసరాలకు మీరు చేయాలనుకుంటే తప్పకుండా చేయండి. ప్రభుత్వంతో ప్రజలు ముఖ్యంగా పది రూపాయలు ఇవ్వగలిగే స్తోమత ఉన్న వాళ్ళు కలిసి పనిచేస్తే తప్పకుండా ప్రజా సౌకర్యాలను మరింత మెరుగుపరిచేదానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ సందర్భంగా దాతలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.
ఓకే.